బ్లాక్ బస్టర్ కొట్టేశాడు రామన్న. అసలు ఇంతకుముందు స్కంద కానీ ఇస్మార్ట్ శంకర్ టూ కానీ ఫ్లాప్ అయింది ఒప్పుకుంటున్నా ఒక రామన్న ఫ్యాన్గా. అసలు ఉపేంద్ర గారు ఫ్యాన్ అన్న ఒరిజినల్గా నేను చెప్పాలంటే కన్నడ ఇండస్ట్రీ అసలు మామూలుగా లేదు సినిమా. ఉపేంద్ర గారు ఇంతకుముందు రా ఉపేంద్ర సినిమాలు నేను చూసా, కానీ ఈ సినిమాతో అసలు ఉపేంద్ర గారు లేకపోతే సినిమా అటర్ఫ్లాప్ అయ్యేది. ఆ రేంజ్లో చూపించాడు పెర్ఫార్మెన్స్ ఉపేంద్ర గారు కానీ రామ్ గారు కానీ. మంచి బ్లాక్ బస్టర్ పడింది.
నేనింతే సినిమా కన్నా బాగుందా?
నేనంతే సినిమా నేనంతే అదే అసలు ఏం లేదు.
రవితేజ.
అసలు ఈ సినిమా ఒక హీరో ఒక అభిమాని కోసం వచ్చి చేయడం అనేది కొత్త కాన్సెప్ట్ వెళ్ళాడు డైరెక్టర్ మహేష్ అని, మంచి బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఈ సినిమాతో ఇస్మార్ట్ శంకర్ రికార్డులు కూడా బద్దలైపోతాయి. మంచి బ్లాక్ బస్టర్ పడింది.
చెప్తున్నా కదా, ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఏం చేస్తారంటే ఏదో వాళ్ళ ఏదైనా చేస్తే వాళ్ళ అమ్మ నాన్న కోసం చేయండి. మా మా హీరో అయ్యా మా హీరో కోసుకుంటాము చేసుకుంటాము అంటే ఎందుకండి? ఈ సినిమా చెప్తున్నా, ఈ సినిమా పరంగా చాలామంది చాలామంది యూత్ కానీ చాలామంది ఫ్యాన్స్ కానీ ఖచ్చితంగా మారిపోతారు అనుకుంటున్నాను నేను. మారాలండి, ఎందుకంటే ఇప్పుడు ఏమొస్తుందండి మనం వచ్చి థియేటర్కి వచ్చి చేసి ఏమైనా చేస్తే అంటే, చూడండి సినిమా సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. కానీ మా హీరో మా ఫ్యాన్స్ అని చెప్పేసి చాలామంది ఏదేదో చేస్తున్నారు, అది మాత్రం కొంచెం తగ్గించండి. ఇప్పుడు ఏ హీరో మీకు ఏం చేయడు, ఏ హీరోయిన్ మీకు ఏం చేయదు. మీ మీ ఫైనల్గా సినిమా చెప్తున్నా కదా, ఇదే స్టోరీ ఉంది అందులో, నేను చెప్పిన స్టోరీ ఉంది, ఫ్యాన్స్ గురించి ఉంది.
ఫైనల్గా సినిమా ఎలా అనిపించింది?
సినిమా ఆంధ్ర కింగ్ అన్న కదా, ఆంధ్ర కింగ్ కొట్టేస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ డేనే హౌస్ఫుల్ అయిపోయింది.
ఉపేంద్ర గారి యాక్టింగ్ ఎలా?
ఉపేంద్ర గారి యాక్టింగ్ అసలు ఉపేంద్ర గారు ఆయన ఎంట్రీయే వేరే లెవెల్ ఉంటుంది.